పట్టణ BRS పార్టీ ఆధ్వర్యంలో ఆచార్య జయశంకర్ ప్రపంచానికి చాటిన మహజ్జని తెలంగాణ సిద్ధాంతకర్త ఉద్యమ స్ఫూర్తి ప్రదాత ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతి సందర్భంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రైల్వే బ్రిడ్జ్ మరియు ప్రొబైల్ స్కూల్ వద్ద గల ఆచార్య జయశంకర్ విగ్రహానికి పూలమాలలతో ఘన నివాళులర్పించిన పట్టణ BRS పార్టీ నాయకులు కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జూకంటి ప్రభాకర్ రెడ్డి, కామారెడ్డి నియోజకవర్గ అధికార ప్రతినిధి గైని శ్రీనివాస్ గౌడ్, మాజీ municipal floor leader Hafeez Baig, మాజీ కౌన్సిలర్స్ గెరగంటి లక్ష్మీనారాయణ, మాసుల లక్ష్మీనారాయణ, సంగి మోహన్, మల్లేష్ యాదవ్, నాయకులు జగదీష్ యాదవ్, నర్సాగౌడ్, ఆనందరాములు, రమణారావు, కృష్ణ యాదవ్, శ్యామ్, ముఖిత్, లత, పృథ్వీరాజ్ టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ జయశంకర్ గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. జయశంకర్ గారి ఆశయాలను జై తెలంగాణ. ఈరోజు కామారెడ్డిలో మన ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతిని కామారెడ్డి పట్టణ శాఖ తరఫున మన ఇన్ఛార్జ్ గంపగోవర్ధనన్న ఆదేశాల మేరకు జరుపుకుంటున్నాం. మరి ఈ జయశంకర్ గారు అతని జీవితాంతము అతని కళ ఏ విధంగా ఉందంటే తెలంగాణ సాధించాలి అనే విధంగానే అతను అతను ఎన్నో గ్రంథాలు రచించి అతను కన్న కళలను ఆయన చూడకముందే రెండు వేల పదకొండులో చనిపోయినాడు. అతను ఈ రోజున నీళ్లు నియామకాలు నిధులు అనే విధంగానే పోరాడి ఈ రోజున కేసీఆర్ గారికి ముఖ్య అనుచరుడుగా ఆ కుడి భుజంగా ఉండి ఉద్యమంలో అరవై తొమ్మిది నుంచి పాల్గొన్నాడు. అతను ఈ రోజున అబుసబాయి ఇప్పుడు చనిపోయి ఎనభై ఆరు సంవత్సరాలు అవుతుంది. కానీ అతను ఆశయాలు ఏదైతే అతను చూడకుండా చూడకముందే అతను పదకొండులో అతను చనిపోవడం జరిగింది. మరి ఈ రోజు ఈ ప్రభుత్వాలు తెలంగాణ సాధించిన మహా వ్యక్తులను మర్చిపోయి వారు మనం ఇది వర్ధంతి చేసుకున్నాం ఇదే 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 ప్లేస్ లో. అప్పుడు ఎవరు కూడా గవర్నమెంట్ గుర్తించలేదు. కానీ ఈ రోజు గుర్తించి అతనికి ఈ రోజున జయంతి చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతూ, ఇక రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు తెలంగాణను తెచ్చి ఏ విధంగా అయితే వాళ్ళు ఉద్యమం చేసి వాళ్ళ ఆశకు అనుగుణంగా అతను పెళ్లి చేసుకోకుండా కూడా అతను ఏ విధంగా త్యాగం చేసిండో అతను ఎంతో మహానుభావుల త్యాగ ఫలితంగా బలిదాన ఫలితంగా తెలంగాణ వచ్చింది. కానీ ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, మళ్ళీ అక్కడ కాసుకొని కూర్చున్నాయి. ఎవరినైతే తరిమి కొట్టినామో ఆంధ్ర ఆంధ్ర ప్రభుత్వాన్ని మళ్ళీ ఆ ప్రభుత్వానికి అడుగులు మడుగులై ఇలా వాళ్ళకు ఏ విధంగా ఒత్తసు పలుతున్నారో మనం అంతా గ్రహిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త, నీళ్లు నిధులు నియామకాలని చెప్పేసి ఈ రోజున నీళ్లను వాళ్ళకు ఈ రోజున ఎవరికైతే మనం తరిమి కొట్టినామో మరి వాళ్ళకు సంధిస్తున్నారు. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడుకు ఇలా రేవంత్ రెడ్డి శిష్యుడు, అది అందరు తెలుసు. మనం తరిమి కొట్టినాము కట్టించి ఆ పార్టీ లేకుండానే, ఉనికి లేకుండానే ఈ రోజున తరిమి కొట్టినాం. పార్టీలతో పొత్తు పెట్టుకొని మన కేసీఆర్ గారిని తెలంగాణ ఎన్నో ఒడిదొడుకులు సాధి తన ప్రాణము ప్రాణం పోయేంత వరకు తెలంగాణ సాధించడం ప్రాణం ఒప్పునంత చేస్తాను. తర్వాత ఇలా ఆ తెలంగాణను కేసీఆర్ ఎన్నో విధాలుగా అవమాన పాలు చేయాలని, బద్నాం చేయాలని ఈ రోజున మనకి ఏదో ఈ ఎన్ని వనరులు సమకూర్చినా మన కేసీఆర్ గారిని బద్నాం చేసి అతని మీద ఎన్నో కథలు అల్లాలని చెప్పి కుట్ర పన్ని ఆంధ్ర వాళ్ళ తొత్తులుగా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి ఈ యొక్క ఇలా తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు, అందరూ నిన్ను చూస్తూ ఇలా నిన్ను గమనిస్తున్నారు. అతి త్వరలో మళ్ళీ మా ప్రభుత్వం ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారానికి వస్తుంది. మీ ఆటలు సాగాయి. ఎంతైనా ఇంకా ఇక రెండు మూడు ఏళ్ళు అనుకుంటా మేము వేసి చూస్తాము. కానీ మీరు ఎన్ని జీవోలు ఇచ్చినా, ఎన్ని విధాలుగా మీరు వాళ్ళ సహకరించినా దాన్ని ఏ విధంగా ఉంటుందో తీవ్ర పరిణామాలు ఉంటాయని మేము హెచ్చరిస్తూ కామారెడ్డి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం.